మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి పౌష్టికాహారం చాలా అవసరం. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే మంచి ఆహారం తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సైతం సూచిస్తుంటారు. ఇందుకు మాంసం, గుడ్లు, చేపలతో పాటు ప్రోటీన్ ఎక్కువగా లభించే కొన్ని రకాల కూరగాయలను సూచిస్తారు. అయితే అందరూ ఈ పౌష్టికాహారాన్ని తీసుకోలేరు. ఇలాంటి వారికి చౌకగా మంచి ప్రోటీన్ కలిగిన ఆహారం అందించేందుకు కొరియన్ శాస్త్రవేత్తలు ఒక అడుగు ముందుకు వేశారు. డైరెక్ట్గా బియ్యం ద్వారానే ప్రోటీన్ అందేలా కొత్త వంగడాన్ని అభివృద్ధి చేశారు. దక్షిణ కొరియాలోని ఎన్సై విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు సరికొత్త వంగడాన్ని అభివృద్ధి చేశారు. పశు మాంస కండరం కొవ్వు కణాలతో మిళితమై ఉండటం దీని ప్రత్యేకత. సాధారణ వరి వంగడాలతో పోలిస్తే ఇందులో ప్రోటీన్ ఎనిమిది శాతం ఎక్కువగా ఉంటుంది. పోషక పదార్థాలతో కూడిన ఆహారాన్ని తక్కువ ఖర్చుతో పొందడానికి ఇది వినూత్న మార్గమని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ బియ్యం రూపురేఖలు కూడా సాధారణ రకాలకు భిన్నంగా ఉంటాయి. కరువు ఉపశమనానికి, సైనికులు, రోదసిలోని వ్యోమగాములకు ఆహారం అందించడానికి ఈ ధాన్యం ఉపయోగపడతాయని పేర్కొన్నారు. మాంసాహారంతో పోలిస్తే ఈ తరహా వరి ఉత్పత్తి వల్ల పర్యావరణానికి తక్కువ హాని జరుగుతుంది. ఈ ధాన్యం రూపంలో వంద గ్రాముల ప్రోటీన్ ఉత్పత్తి చేస్తే ఆరు పాయింట్ రెండు ఏడు కిలోల కార్బన్ డయాక్సైడ్ వెలువడుతుందని పరిశోధకులు తెలిపారు. దీంతో పోలిస్తే సాంప్రదాయ పశు మాంస ఉత్పత్తి వల్ల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కిలోల మేర ఈ హానికర వాయువు వాతావరణంలోకి చేరుతుందని పేర్కొన్నారు.